Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి తిరుపతి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. రేట్లు పెరిగాయా, తగ్గాయా, నిన్నలాగే పోతున్నాయా అనేది చూద్దాం. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడు అర్థమవుతుంది. ఈరోజు వచ్చేసి పద్నాలుగో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ తిరుపతి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేల బాక్సు, ఇరవై కేల బాక్స్ వచ్చేసి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేటు పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది. ఈరోజు తిరుపతి market top and top rate వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ అని బటన్ క్లిక్ చేస్తారంటే అందరికంటే ముందుగా వీడియో అయితే.